అనంతపురం నగరం కమలనగర్లో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి మద్దతుగా కార్పొరేటర్ గూడూరు మల్లికార్జున, వైసీపీ నాయకులు బీసీ శేఖర్, కసిరెడ్డి శంకర్ రెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు కలిసి ఇంటింటికి వైసీపీ ప్రచార కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రచారంలో భాగంగా ఇంటింటికి సంక్షేమం, అభివృద్ధిని వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు బీసీ శేఖర్ మాట్లాడుతూ సంక్షేమ పథకాలు వివరిస్తూ ప్రతి ఇంటికి వెళ్తుంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. గత ప్రభుత్వంలో నగరంలో ఎక్కడ అభివృద్ధి జరగలేదని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అనంత వెంకట్రామిరెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత నగరంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయన్నారు. అనంతపురం నగరంలో జరిగిన అభివృద్ధి మీ కళ్లకు కనబడలేదా అని ప్రతిపక్షాల్ని ప్రశ్నించారు. జరగబోయే ఎన్నికల్లో మరోమారు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి, అనంతపురంలో ఎమ్మెల్యేగా అనంత వెంకట్రామిరెడ్డి అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారని వైసీపీ నాయకులు బీసీ శేఖర్ స్పష్టం చేశారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అనంత వెంకట్రామిరెడ్డిని ఆశీర్వదించాలని బీసీ శేఖర్ కోరారు.
అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థి అనంత వెంకట్రామిరెడ్డి గారి కోసము పదిహేడు డివిజన్లో గూడూరు మల్లికార్జున కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారు, బ్రహ్మరథం కూడా పడుతున్నారు. ఖచ్చితంగా why not one one seventy five అని ఎట్లా ఉన్నామో ఆ టార్గెట్ మేము రీచ్ అవుతాం. ఖచ్చితంగా వన్ సెవెంటీ ఫైవ్ మేము సాధిస్తాం. ప్రతి పేద కుటుంబము మా పక్షాన ఉంది, ఉన్నవాళ్ళు మా పక్షాన ఉన్నారు, చదువుకున్న వాళ్ళు మా పక్షాన ఉన్నారు, విద్యావేత్తలు మా పక్షాన ఉన్నారు, ఉద్యోగస్తులు మా పక్షాన ఉన్నారు. ఖచ్చితంగా విజయం సాధించి తీరుతాం. అఖండ మెజార్టీతో అనంత వెంకట్రామిరెడ్డి గారిని గెలిపించుకుంటాం, గెలిపించి తీరుతాం. ఫ్యాన్ గుర్తుకి ప్రతి ఒక్కరు మళ్ళా ఓటు వేస్తారు, మళ్ళా మేమే ప్రభుత్వం స్థాపిస్తాం, మళ్ళా వైఎస్ఆర్ పార్టీ అఖండ విజయంతో గెలుస్తుంది. దాని గురించి మాకేం ఎటువంటి ఆలోచన లేదు. ప్రజలు కూడా మా పక్షానే ఉన్నారు, బాగా సహకరిస్తున్నారు. ఎంతోమంది చాలా మంది పేదలంతా అనంత వెంకట్రామిరెడ్డి గారు అభివృద్ధి చేయాలంటే వాళ్ళ కళ్ళు కనపడలేదు అని అర్థం అండి. వాళ్ళు పోయే రోడ్డు చూస్తే అనంత వెంకట్రామిరెడ్డి అభివృద్ధి చేసినట్టు లేదా తెలుస్తుంది. వాళ్ళు ఒక ఫ్లైఓవర్ ఎక్కితే అనంత వెంకట్రామిరెడ్డి అభివృద్ధి చేసినట్టు లేదో తెలుస్తుంది. ఒక అండర్ గ్రౌండ్ పాస్లో వెళ్తే అనంత వెంకట్రామిరెడ్డి అభివృద్ధి చేసినట్టు లేదో తెలుస్తుంది. ఒక గుత్తి రోడ్డుకు పోతే అనంత వెంకట్రామిరెడ్డి అభివృద్ధి చేసినట్టు లేదో తెలుస్తుంది. ఒక టీవీ టవర్ రోడ్డుకు పోతే చెప్పాలంటే ఒక గంట సేపు టైం పడుతుంది, టైం అంతా వేస్ట్ అయిపోతుంది. మాకు తెలుసు, ఆయన చేసిన ప్రజలకు తెలుసు. మూర్ఖులు మాట్లాడుతుంటారు, మాకు ఆ మూర్ఖుల గురించి మాకు అవసరం లేదు. మేమైతే జగన్ గారిని నూట డెబ్బై ఐదు స్థానాల్లో ప్రతి ఒక్క కార్యకర్త బాగా కష్టపడతారు, బాగా తిరుగుతారు, తిరిగి చేస్తున్నారు. వాళ్ళు కూడా ప్రజలు కూడా బాగా స్పందిస్తున్నారు, బ్రహ్మరథం కూడా పడుతున్నారు. ఖచ్చితంగా మాకు నూట డెబ్బై ఐదు స్థానాలు మాకు ఇస్తారు, మేము గెలిచి తీరుతాం, ప్రభుత్వాన్ని స్థాపిస్తాం, ఇంకా మరింత సంక్షేమం ప్రజలకు చేస్తాం. అది మా బాధ్యత.